బీసీ రిజర్వేషన్ అని చెప్పేసి పెద్ద ఎత్తున మనం ఆందోళన జరిగినాయి, ఉద్యమాలు ఒక రకమైన ఉద్యమం స్టార్ట్ అయ్యే మూడులో అయితే కనిపించింది. తర్వాత పంచాయతీ ఎన్నికలు రావడంతో కొంత చల్లబడ్డట్టు అనిపించింది. అయితే ఈ బీసీల హవా ఏమన్నా నడిచిందా మరి? ఎందుకంటే బీసీ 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 అని బీసీ గాడు నడుస్తుంది గత ఏడాది నుంచి ఒక రకంగా. మరి ఆ జనక కులగణన రేవంత్ రెడ్డి గారు చేసినప్పటి నుంచి వాస్తవానికి ఆయన తొందరగా పరిష్కారం చూపెట్టిండా చూపెట్టలేదా విషయాల కోసం పక్కన పెడితే ఒక డిస్కషన్లో తీసుకొచ్చిండు. బీసీలకి రిజర్వేషన్ అంశం అనేది డిస్కషన్లో పెట్టేసిండు మొత్తానికి. అక్కడ పంచాయతీ బీసీలదే అని చెప్పేసి మనం ఒక వార్త చూస్తున్నాం. మొత్తానికి గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీసీలు గట్టిగానే గెలిచిరట, అదేందో చూద్దాం ఒకసారి. జనరల్ స్థానాల్లో యాభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం వెనుకబడిన వర్గాలదే గెలుపు. వామ్ము వామ్ము సుశీరా, ఒక రకంగా అంటే మన కొత్త రిజర్వేషన్ రాకపోయినా ఉన్న రిజ గతంలో ఇట్లాంటి పరిస్థితి లేకుండే జనరల్ వచ్చిందంటే ఇక జనరల్గా రెడ్డి లెక్క పోయేది అన్నట్టు, ఆధిపత్య కులాలదే ఆధిపత్యం, ఇక వాళ్ళే గెలుచుడు. జనరల్ వచ్చిందంటే మిగతా సప్పుడే కూర్చోవాలి, ఎందుకు రావాలి తోటి మనకు పోటీ, మనం అంత పైస లేదు, అంత బలగం లేదు, అన్ని కార్లు లేవు, అన్ని ఇక అంత కథ లేదని చెప్పేసి అందరు సైలెంట్ కూర్చునేటోళ్ళు. ఈసారి బరాబర్ కొట్లాడిరు. జనరల్ స్థానాలలో కూడా యాభై రెండు శాతం ఇగో యాభై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం వెనుకబడిన వర్గాలదే గెలుపట. ఐదు వేల ఒక వంద తొంభై జనరల్ సీట్లలో రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది స్థానాల్లో విజయ బావుట. వావ్, ఇగో ఐదు వేల ఒక ఒక వంద తొంభై జనరల్ స్థానాలలో ఎంతమంది గెలిచిర్రు? సగం గెలిచిరు ఒక రకంగా. రెండు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది బీసీ అభ్యర్థులు విజయ బావుట ఎగరవేసిరు. ఈసారి బీసీలలో ఎంతో కొంత చైతన్యం వస్తుంది, ఫైట్ చేస్తున్నారు అనడానికైతే ఇది ఖచ్చితంగా నిదర్శనం. రాష్ట్రంలో మొత్తంగా చూస్తే ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు శాతం బీసీలకే, గిరిజన జిల్లాలను మినహాయిస్తే నలభై ఐదు పాయింట్ రెండు ఐదు శాతం, పెద్దపల్లి జిల్లాలో అరవై మూడు శాతం, మరో పది జిల్లాల్లో యాభై శాతం పైగా బీసీ సర్పంచ్లే. ఓ పెద్దపల్లి గట్టిగానే గెలిచారు కదా, ఎంత వీళ్ళు పెద్దపల్లి అరవై మూడు శాతం, మరొక పది జిల్లాల్లో యాభై శాతం పైగా బీసీ సర్పంచ్లే గెలిచారు. సో ఏది ఏమైనా బీసీల హవా నడుస్తుంది. నెక్స్ట్ తర్వాత జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరుగుతాయా, ఇరవై తొమ్మిదిలో జరుగుతాయా, డీలిమిటేషన్ ప్రక్రియ ఎడదాకత్తది, జనగణన ఎట్లయితుంది, కులగణన ఎట్లా చేస్తారు, అవన్నీ కోసేపు పక్కన పెడితే నెక్స్ట్ జరగబోయే శాసనసభ ఎన్నికలలో, నెక్స్ట్ జరగబోయే సార్వత్రిక ఎన్నికలు ఏమంటారు దాన్ని, ఆ ఎన్నికలలో ఖచ్చితంగా బీసీలదే హవా కొనసాగబోతోంది. బీసీ అంశమే ఎజెండాగా ఎన్నికలు జరగబోతున్నాయి అనేది మాత్రం క్లియర్గా స్పష్టమవుతోంది, అర్థమవుతోంది. గ్రౌండ్ లెవెల్లో గ్రామ పంచాయతీలలో జరిగినటువంటి పంచాయతీ ఫైట్లో బీసీల హవా అయితే స్పష్టంగా కనబడ్డదని చెప్పుకోవచ్చు. మొత్తానికి నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలంతా ఇక గ్రా బీసీల చుట్టే తిరగబోతున్నాయి. ఇక బీసీ బీసీలను కళ్ళకు అద్దుకొని బీసీ జపం చేసినోడే పుట్టగతులు ఉంటాయి ఇక, లేకపోతే ఖతం ఇక ఆ పార్టీల పని. ఇక కొన్ని రోజులు నడుస్తుంది ఇక ఆధిపత్య కులాల పని అవుట్. ఇది పంచాయతీ ఎన్నికలలో బీసీలకు సంబంధించి వాళ్ళ యొక్క డామినేషన్ సంబంధించి.